Welcome to Sarkar india. కూటమి ప్రభుత్వం పాలన చేత కాకనే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది అంటూ కూటమి ప్రభుత్వంపై ధ్వజమెత్తిన జగ్గయ్యపేట వైఎస్ఆర్సీపీ మహిళలు నేతలు. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మహిళా నేతలు మాట్లాడుతూ మహిళల భద్రత, అభివృద్ధి మీద ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని, ఏడాది కాలంలోనే ప్రజలలో ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత చోటు చేసుకుందని వారన్నారు. కూటమి ప్రభుత్వ పాలనలో మహిళలపై, చిన్నారులపై జరుగుతున్న అత్యాచారాలు, అఘాయిత్యాలను కప్పిపుచ్చుకునే అందుకే కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని జగ్గయ్యపేట వైఎస్ఆర్సీపీ మహిళా నేతలు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎన్నికల సమయంలో 30,000 మంది మహిళలు కిడ్నాప్ గురయ్యారని చెప్పిన పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నరగా వస్తున్న వారి ఆచూకీ ఎక్కడ ఉంటూ ప్రశ్నిస్తున్న వైఎస్ఆర్సీపీ మహిళా నేతలు. ఈ సమావేశంలో Jaggayyapeta municipal vice chairman Sheikh Hafeezunnisa Firoz Khan, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు చల్ల సుశీల, అంగన్వాడీ మహిళా విభాగం నియోజకవర్గ అధ్యక్షురాలు ధారవత్ శ్యామల తదితరులు పాల్గొన్నారు.
ఒక మహిళ బయటికి వెళ్ళాలి అంటే భయం, ఒక చిన్నపిల్ల బయటికి వెళ్ళాలంటే భయం. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ మహిళల పైన కేసులు పెట్టడం, చిన్నపిల్లలని కూడా చూడకుండా వాళ్ళని హత్యలు చేయించటమే తప్ప, మరి హోమ్ మినిస్టర్ అనితా గారు ఉన్నారు, ఆవిడ ఆలోచన చేసుకోవాలి, ఆవిడ కూడా ఒక మహిళే. మరి ఈ మహిళల పైన జరుగుతా ఉన్నాయి, నేను ఒక మహిళనై ఒక మినిస్టర్గా ఉన్నాను, మరి ఈ రాష్ట్ర ప్రజల ఈ మహిళలకు నేను ఏం చెప్పాను, నేను ఇవాళ ఏం చేస్తున్నాను అని నువ్వు ఎక్కడన్నా వచ్చి ఏ మహిళ కన్నా పరామర్శించటమా, ఆ మహిళకు ఎందుకు అన్యాయం జరిగిందని వాళ్ళ మీద కేసులు పెట్టడమా, వాళ్ళని శిక్షించటమా ఎక్కడైనా చేసావా అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు కూడా ఒక మహిళే, ఈ పార్టీ ఒకవేళ టీడీపీ అయి ఉండొచ్చు, కానీ నువ్వు కూడా ఒక మహిళవే అక్క. మేము నిన్ను హెచ్చరిస్తా ఉన్నాం, మేము వేడుకుంటా ఉన్నాం, దయచేసి నువ్వు ముందుకురా, వచ్చి ఈ మహిళల పైన జరిగే మరి అత్యాచారాలకు అసలు ఎందుకు ఏమిటి వాళ్ళని కూడా శిక్షించండి. మరి గతంలో 2014, 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఎక్కడైనా సరే ఒక చిన్నపిల్ల మీద ఏదైనా జరిగితే మీ నోటికి వచ్చినట్టు మాట్లాడారు మీరు. మరి ఇవాళ మీ కళ్ళు ఏమైనా మూసుకుపోయినాయా అని అడుగుతా ఉన్నాం, మీ చెవులు ఏమైనా మూతపడిపోయినాయా అని అడుగుతా ఉన్నాం. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు మాట్లాడితే మీరు ఇవాళ నిన్న సాక్షి మీడియా, సాక్షి ఆఫీసుల పైన మహిళలు అన్నది కూడా వాళ్ళు కూడా మహిళలే. ఈ మహిళలందరూ సాక్షి ఆఫీసుల పైన, సాక్షి పేపర్ల పైన అనేక రకాల దాడులు చేస్తా ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, అక్క సోదరిమణులు మీరు కూడా మహిళలే, మీరు ఇదే విషయం ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఆడపిల్లల పైన కావచ్చు, మహిళల పైన కావచ్చు జరిగే అత్యాచారాల గురించి మీరు పోట్లాడి ఉంటే చాలా గర్వంగా ఉండేది. కానీ మీరు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వాన్ని చూసుకొని మీరు రెచ్చిపోయి వాళ్ళ సాక్షి ఆఫీసుల పైన మీరు దాడులు చేస్తా ఉంటే సిగ్గేస్తా ఉంది అని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది కరెక్ట్ కాదు. ఎందుకు అంటే ఇవాళ ప్రతి ఒక్కళ్ళ మీద కేసులు, మీరు కేసులు పెట్టండి, మేము భయపడం.
ఎక్కడ కూడా భయపడం, మేము ఎక్కడ కూడా తగ్గం. కానీ మీరు చెప్పిన హామీలు ఆ రోజు ఇంకొక విషయం, ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఏం చెప్పారండి? మీరు అందరూ ఓట్లు వేయండి, దగాకోరి వైఎస్ఆర్ పాలనని మనం ఇంటికి పంపిద్దాం, మేము మంచి పాలన చేస్తామని చెప్పేసి మీరు కాళ్ళు ఎగిరించుకొని జుట్టు ఎగిరించుకొని మాట్లాడారు. ఎవరైనా నాయకులు పని చేయకపోతే చొక్కా పట్టుకొని నిలవేద్దాం నాతో పాటు అని అన్నారు మీరు. మరి మీరు ఎవరు చొక్కా పట్టుకుంటున్నారని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇవాళ. ఏ మీరేమో చూడట్లేదా, మీ కళ్ళు ఏమైనా ఇవాళ మూసుకుపోయినాయి అని అడుగుతా ఉన్నాం మేము పవన్ కళ్యాణ్ గారిని కూడా. మీరు రండి, చెప్పిన హామీలు చెప్పినట్టుగా ప్రతి ఒక్కటి నెరవేర్చండి. ఏ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు ప్రతి మాట మీరేమన్నా 2014 నుంచి 2019 వరకు ఏమన్నా ఖజానా నింపి వెళ్ళారా మీరు అని అడుగుతా ఉన్నాం మేము ఇవాళ. ఆ రోజు కూడా మీరు అప్పుల్లోనే వదిలిపెట్టలేరు రాష్ట్రాన్ని. కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చెప్పినట్టుగా ప్రతిదీ చెప్పనివి కూడా.
తొందరలో దెబ్బతింటది. అది ఆలోచించుకోవాలి మీ నాయకులు. చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయి వరకు కూడా పార్టీకి ఏం జరుగుతుందో మీరు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి. మహిళలంటే మీ ఇంట్లో ఉన్నారు పిల్లలు. మహిళల మీద వయసుతో పని లేకుండా దాడులు జరుగుతున్నాయి. ఈ రోజు తల్లి బయటకు వెళ్ళాలంటే పిల్లని ఎంట తీసుకొని వెళ్తుంది. ఎందుకంటే అలా ఉన్న పరిస్థితులు. నైట్ రోడ్డు మీదకి 7, 6 అయితే రోడ్డు మీదకి ఎక్కే పరిస్థితి లేదు. ఎందుకంటే మహిళలంతా ఇబ్బందులు పడుతున్నారు. పోలీస్ శాఖ వారు సపోర్ట్ చేసినా కూడా వాళ్ళని ఏం పనులు చేయనీయట్లేదు, ఏ అధికారిని కూడా చేయనీయట్లేదు. ఎప్పుడైనా కూటమి ప్రభుత్వం అధికారులని పనులు చేయనీరు, వాళ్ళ పనులు వాళ్ళు చేయనీరు. ఎందుకంటే మీ అండదండలతోటి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఇప్పటికైనా కూడా జరిగిందని జరిగి సంవత్సరం అయింది, పథకాలు వదలాలి, మీరు ఇచ్చిన హామీలు ప్రజలకు సమాధానం చెప్పాలి. జగన్ గారు ఆ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక మహిళల మీద ఒక అత్యాచారం జరిగితే దిశ చట్టం తీసుకొచ్చిండు. 5 సంవత్సర పాలనలో అంత కరోనా కష్టకాలాలు ఉన్నా కూడా అన్ని కార్యక్రమాలు చేసిండు, ఏ ఒక్కటి ఆఫ్ చేయలేదు. 2014లో మనకి రాష్ట్రాలు విడిపోయినప్పుడు బడ్జెట్ లేదు, అయినా సరే ఇచ్చిన మాట కోసం చంద్రబాబు ఏం చేయలేదు. 2019లో మళ్ళీ జగన్ గారు మా ప్రభుత్వం వచ్చింది, అన్ని పనులు చేసి పెట్టా, కరోనా కష్టకాలాల కూడా అన్ని పనులు చేసి పెట్టాం, అన్ని పథకాలు ఇచ్చి చెప్పిన కాడికి ఎక్కువ ఇచ్చాం మేము. ఈ రోజు నువ్వు మాయ మాటలు చెప్పి గద్దెలు ఎక్కావు, కానీ ఒక్క హమలు కూడా చేయలేదు. కాబట్టి ఇప్పటికైనా కూడా దాడులు ఆఫ్ చేయాలి. మా వైసీపీ కార్యకర్తల మీద దాడులు, మహిళల మీద దాడులు, కేసులు అవి ఎప్పటికైనా కూడా ఆఫ్ చేస్తే ఎంతో మంచిదని మేము హెచ్చరిస్తున్నాము. పవన్ గారిని ఒక్కటే హెచ్చరిస్తున్నాము. ఆ రోజు జగన్ గారు సైకో అన్నావు, ఇప్పుడు నువ్వు కళ్ళు ఎడిపోయినాయి. మేము ఇప్పుడు వైసీపీ తరఫున మేమంటే నువ్వు సైకో అని. సైకో అంటే నువ్వు సినిమాలు తీసే సైకో, నువ్వు రాజకీయాల్లో పనికిరావు. ఇచ్చిన మాట ఏం చేసావు? పిల్లలు ఎక్కడికో వెళ్ళారు, ఎటో తీసుకెళ్లారన్నావు. ఒక్కటన్నా ప్రూవ్, నీకు అధికారం వచ్చింది, ఒక్కటన్నా నువ్వు ప్రూవ్ చేసావా?
అధికారం రాతలికి మాట్లాడావు, అధికారం వచ్చింది, అన్ని పగ్గాలు మీ చేతిలో ఉన్నాయి. పలానా కాడ పలానా పిల్లలు ఇట్లా కిడ్నాప్ అయ్యారు, ఇట్లా అత్యాచారాలు ఒక్క ఫైలు మాకు కాగిత రూపంగా చూంచు, అప్పుడు నువ్వు నోరెత్తాలి. కానీ చెప్పిన మాట ఒకటి, చేసేది ఒకటి. కూటమి ప్రభుత్వం సంవత్సరం అయింది, ఎప్పటికీ నీరు గారిపోయింది, జీరో అయిపోయింది, విఫలం అయిపోయింది. మీ అందరికి కూడా ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వం ఎప్పటికైనా కళ్ళు తెరవాలని మేము కోరుచున్నాము.